Welcome to Kishore internet. ఈ వీడియోలో మనం ఎటువంటి TeluguKeyboard లేకుండా మన ఇంగ్లీష్ కీబోర్డ్తో మన ఇంగ్లీష్ లెటర్స్ ఎంటర్ చేస్తే ఆటోమేటిక్గా telugu typing అయ్యే విధంగా ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. సో మనం చేయవలసిందల్లా మన కంప్యూటర్లో త్రీ స్టెప్స్. ఆ త్రీ స్టెప్స్ స్కిప్ చేయకుండా మీరు చూస్తే తెలుగు టైప్ చేయడం అనేది చాలా ఈజీగా మీ కంప్యూటర్లో చేసుకోవచ్చు. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే యూట్యూబ్ ఓపెన్ చేసి సెర్చ్లో kishore internet csc అని సెర్చ్ చేసి ఇక్కడ ముందుగా వచ్చిన యూట్యూబ్ ఛానల్ని ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేసి బెల్ ఐకాన్ని ఆల్లో ఉంచుకోవడం వల్ల మన అప్డేట్స్ అనేది మీకు టైంకి నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. Thank you. ఇక్కడ మనం ముందుగా త్రీ స్టెప్స్ అనేది చేయాల్సి ఉంటుందండి. ఫస్ట్ వన్ వచ్చేసి విన్రార్, సెకండ్ వన్ వచ్చేసి google inputs, third one వచ్చేసి తెలుగు ఫాంట్స్. సో ఇక్కడ ముందుగా మనం విన్రార్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేసి విన్రార్ డౌన్లోడ్ అని సెర్చ్ చేసుకోవాలి. సో ఇక్కడ మనకి ముందుగా వచ్చిన లింక్ మీద క్లిక్ చేసుకుని ఓపెన్ చేయాలి. ఇక్కడ డౌన్లోడ్ సింబల్ ఉంది కదండి, ఈ డౌన్లోడ్ మీద క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ మనకి విన్రార్ అనే సాఫ్ట్వేర్ డౌన్లోడ్ అనేది అవుతుంది. ఇక్కడ మనకి డౌన్లోడ్లోకి వచ్చింది కదండి. ఇప్పుడు మనం న్యూ ట్యాబ్ ఓపెన్ చేసుకుని ఇక్కడ Google input tools download Telugu అని సెర్చ్ చేయాలి. సో సెర్చ్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ముందుగా వచ్చిన వెబ్సైట్ మీద క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం కిందకి స్క్రోల్ చేసిన తర్వాత మనకి ఇక్కడ పక్కనే డౌన్లోడ్ అని ఉంది కదండి, గూగుల్ ఇన్పుట్ టూల్స్ అని, విండోస్ లెవెన్ అని. సో దాని మీద డౌన్లోడ్ మీద క్లిక్ చేసుకోవాలి. సో మనకి డౌన్లోడ్ అనేది అవుతుంది. సో ఇలా ఈ రెండు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఈ రెండు డెస్క్టాప్ మీద అనేది నేను పెట్టుకుంటున్నాను. సో ఇలా రెండు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత డబుల్ క్లిక్ చేసి విన్రార్ మీద ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. సో ఇక్కడ సెట్టింగ్స్ ఏం చేయకండి, ఓకే చేసి డన్ కొట్టేయండి. సో ఇన్స్టాల్ అనేది అయ్యింది విన్రారు. ఇప్పుడు గూగుల్ ఇన్పుట్ టూల్స్ని ఇన్స్టాల్ చేయండి.
సో మనకి ఇన్స్టాల్ అనేది అవుతుందండి. సో ఫినిష్ మీద క్లిక్ చేయండి. సో GooglInputTools అనేది కూడా మనకి కంప్లీట్గా ఇన్స్టాల్ అయింది. So third step, Telugu fonts dot net అని వెబ్సైట్లోకి గూగుల్ క్రోమ్ బ్రౌజర్ ద్వారా లాగిన్ అవ్వాలి. ఈ విధంగా మనకి ఫాంట్స్ అన్నీ చూపిస్తాయి. మనకి కావాల్సిన ఫాంట్స్ అన్నీ డౌన్లోడ్ చేసుకోవాలి. నేను మీకు చూపించడం కోసం నాలుగు ఫాంట్స్ అనేది డౌన్లోడ్ చేశాను. ఇప్పుడు ఈ ఫాంట్స్ని ఏ విధంగా ఇన్స్టాల్ చేయాలో చూద్దాం. సో ఫస్ట్ ఒక ఫాంట్ని సెలెక్ట్ చేసుకుని డబల్ క్లిక్ చేసిన తర్వాత మనకి ఒక ఆప్షన్ చూపిస్తుంది కదా, దాని మీద క్లిక్, ఫస్ట్ వచ్చిన ఆప్షన్ మీద క్లిక్ చేసుకుని ఇక్కడ ఇన్స్టాల్ అని ఉంది కదండి, దాని మీద క్లిక్ చేయగానే మనకి ఆ ఫాంట్ అనేది ఇన్స్టాల్ అవుతుంది. సో ఇదే విధంగా ఆ నాలుగు ఫాంట్స్ కూడా ఇన్స్టాల్ అనేది చేయాలి. ఇన్స్టాలేషన్ అనేది కంప్లీట్ అయింది కదండి. ఇప్పుడు శాంపిల్ టెస్ట్ చేద్దాం. సో దీనికి గాను పవర్ పాయింట్ అనేది నేను ఓపెన్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ ముందుగా మనం చేయవలసిన పని ఏంటంటే, ఇక్కడ కింద మనకి ఇంగ్లీషు తెలుగు అని చూపిస్తుంది కదండి, అక్కడ తెలుగుని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ శాంపిల్గా నా నేమ్ అనేది నేను టైప్ చేస్తున్నాను. సో కింద చూసారుగా మనకి కిషోర్ అని టైప్ చేస్తుంతోనే మనకి రెండు ఆప్షన్లు చూపించింది. మనకి ఏది కరెక్టో దాన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం టైప్ చేసిన దాన్ని ఫాంట్ అనేది టెస్ట్ చేసి చూద్దాం. సో నేను నాకు కావాల్సిన ఫాంట్ అనేది నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. సో నాకు కావాల్సిన స్టైల్, మనం ఏ స్టైల్ కావాలంటే ఆ స్టైల్లో మనం ఫాంట్ అనేది పెట్టుకుని సో జూమ్ చేసుకున్న తర్వాత చూసారుగా ఎంత ఇంట్రెస్టింగ్గా ఉందో. సో ఈ విధంగా మనకి telugu typing అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇదండి వీడియో. కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.